అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన రామానుజమ్మ గారు. మరి గత పన్నెండు సంవత్సరాలకు పైగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉంటూ మరి ఎన్నో అనుభవాలను, అనుభూతులను సొంతం చేసుకున్నారు. మరి వారి మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
పన్నెండు సంవత్సరాలు పైన అవుతుంది మేడం ధ్యానంలోకి వచ్చి. ముందుగా నాకైతే ధ్యానం గురించి మా ఇంట్లో మా పెద్దమ్మాయి చేసేది. ఆ అమ్మాయి ఇంట్లో మెడిటేషన్ చేస్తుంటే కూడా దాన్ని నేనేం పెద్దగా గమనించేదాన్ని కాదు. నాకు దాని గురించి అసలు ఏం తెలీదు, ధ్యానం అంటే ఏదో కూడా తెలీదు. తర్వాత ఇక్కడ ప్రేమ్నాథ్ సార్ది ఒకసారి క్లాస్ జరుగుతుంది అని ఇక్కడ వేదవ్యాస పిరమిడ్ సెంటర్లోన ఎవరో చెప్పారు. అంటే అది కూడా ఏదో క్లాస్ అంట, పోయి చూసొద్దాము, ధ్యానం అనేది కూడా తెలీదు. ప్రేమ్నాథ్ సార్ క్లాస్ విన్నాక నాకు చాలా బాగా అనిపించింది. ఏదో ధ్యానం అంట చాలా బాగుంటుందంట. నేనైతే ఏ అనారోగ్య సమస్యలతో దీనిలోకి నాకు బాగుండాలి అది ఇది అలా నేనేమి ఏమి ఆలోచనలతోనైతే రాలేదు. నాకు ఏదో కొంచెం మనసుకి ఏదో పీస్ఫుల్గా ఎందుకో ఒకసారిగా మనసుకి అంతా చాలా బాగా అనిపించింది. వాళ్ళు చెప్పే విషయాలు, అలాంటి విషయాలు నేను ఎప్పుడు వినలేదు. నాకు అసలు ఎవరు అట్లా చెప్ప చెప్పే వాళ్ళ కంటపడలేదు. నేను వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు. First time Premnath sir class విన్నాను. అప్పటి నుంచి ఇంకా వారం వారం క్లాసులు జరిగేటివి వేదవ్యాస పిరమిడ్ సెంటర్లోన. వారం వారం క్లాసులు వినేదాన్ని. అప్పటికే నేను ఒక వన్ మంత్ ముందు ఎందుకో మరి నాకు తెలియకోకుండానే నేను ప్యూర్ శాకాహారిగా మారిపోయినాను. మెడిటేషన్లోకి వచ్చే వన్ మంత్ అది కూడా అట్లా మారటం వల్లే ఇది చిక్కిందో మరి ఏమో నాకైతే తెలీదు. అది అనుకోకుండా అట్లా అడుగు పెట్టేశాను. నాకు అన్నీ చాలా బాగా అనిపించినాయి. ఇంట్లోకి వచ్చేది రోజు ఆ క్లాసులు వినొచ్చినాక ఇంట్లోనే అందరికీ ఈరోజు ఈ మేడం ఇలా చెప్పింది అలా చెప్పింది అని ఇంట్లోనే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఉండేదాన్ని. అట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం వల్ల ఇంట్లో వాళ్ళల్లో కూడా కొంచెం కొంచెం మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. అవి కొంచెం గమనించటము. మా ఇంట్లోన ఎప్పుడు నేను నా పెళ్ళి వచ్చినప్పటి నుంచి మాది ఎంత ఫ్యాక్షన్ కుటుంబం, ఎప్పుడు మనుషులు ప్రశాంతంగా ఎప్పుడు ఉండేవాళ్ళు కాదు. ఈరోజు ఎల్ల బయటకు వెళ్ళాలంటే ఈ టైప్లో పోవాలి, ఇలా పోవాలి, కొంచెం భయం భయంగా పోయేవాళ్ళు అనమాట. ఎప్పుడు అట్లాంటివి వినేవాళ్ళం కానీ ఇలా దీని గురించి ఏవి తెలియదు నాకు. తర్వాత అట్లా ప్రశాంతత అవన్నీ మా ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే క్లాసులు, ఇంట్లోనే సంసారము ఇవి చూసుకోవటమే అలవాటు చేసుకున్నాం మేము. చేసుకుంటా ఉంటే అట్లనే అట్లనే ఇట్లా చాలా బాగుంది అని అనుకుంటూ పిల్లల్ని చదువులకి దానిలకి దీళ్ళకి నాకు కూడా చాలా కోపము, ఎవరి మీదన్నా కూడా కొంచెం ద్వేషము, ఈర్ష ఇవన్నీ ఉండేది.
కానీ అవి ఎందుకో తెలియకోకుండానే సైలెంట్‌గా ఉండిపోవాలి, సైలెంట్‌గా ఉండటము ఇవన్నీ కొంచెము అలవాటు అయిపోయింది కదా ఆటోమేటిక్‌గా.
హ్మ్.
నాకు చాలా బాగా నచ్చింది. అట్లే మా ఇంట్లో వాళ్ళకి, మా బావ కొడుకులకు కానీ, మా బావ కూతుర్లకు కానీ, మా ఇంట్లో ఏడు మంది అన్నదమ్ములు మా ఆయన వాళ్ళు, చాలా పెద్ద కుటుంబం. ఏదైనా కూడా నాతోనే ముందు సలహా తీసుకుంటారు.
హ్మ్.
ఎంతమంది పెద్ద కుటుంబం అయినా నేను అందరికీ చిన్నదాన్ని ఇంట్లో.
హ్మ్.
అయినా కానీ అందరూ ఏదైనా కానీ సలహా తీసుకోవడము, దేనికన్నా కానీ కొంచెం మెయింటైన్ చేయటము అన్నీ నాకే ఎక్కువ చెప్తూ ఉంటారు. నేను దానిలో కూడా బాగా పోతూ ఉంటాను. అన్నిటి ఇంటి కుటుంబ సమస్యలు చూసుకుంటూ, అన్నీ చేసుకుంటూ, పిల్లలు చదువులో చూసుకుంటూ, అన్నీ గిటన్ చేసుకుంటూ ఉంటాను. అట్లాగనే బాగా చాలా బాగా ప్రశాంతంగా రోజు రోజుకి కొంచెం స్టెప్ లాగా ఇంట్లోనే పీస్ఫుల్గా ఉండడము, కొంచెం సంసారం కూడా కొంచెం బాగా ఎదగటము అవన్నీ బాగా అనిపించింది. మనతో పాటు చాలామంది మన చుట్టూ చాలామంది రకరకాల వాళ్ళు కలుస్తూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఏమంటారంటే, ఎందుకో నిన్ను చూస్తే చాలా సైలెంట్గా ఉంటావు, నెమ్మదిగా మాట్లాడుతుంటావు, అంత కూల్గా ఉండాలంటే ఏం చేయాలి అని అడుగుతుంటారు నన్ను.
హ్మ్.
ఎక్కడన్నా ఏం చేసేది ఏం లేదు, ధ్యానం చేస్తుంటాను అంతకు తప్ప నాకైతే ఏం తెలీదు, నాకు అట్లా ఉండడమే ఇష్టము, ఎంతమందితో కలిసినా కూడా ఇలానే ఉంటాను అని చెప్తుంటాను. ఇంకా నాకు ఈ సారు డోన్లో వస్తున్నారు అంటే అన్న వాళ్ళు మెసేజ్ పెట్టేవాళ్ళు.
పత్రి సార్ వస్తున్నారంటే. హ్మ్.
పత్రి సార్ వస్తున్నారంటే కంపల్సరీగా గ్రూప్లో మె మెసేజ్ పెట్టేవాళ్ళు. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేయడమే నా డ్యూటీ. నాకు అదొక ఆనందం అనమాట.
హ్మ్.
వాళ్ళని పిలుచుకుపోవాలి, వీళ్ళని పిలుచుకొని పోవాలి, సార్తో కలవ కలిపేలాగా చేయాలి అని ఒక కోరిక ఎక్కువ నాకు.
హ్మ్.
అట్లా అందరినీ కొంచెం మందిని తయారు చేసేది, వచ్చేది, సార్తో కలిసేది. అన్న వాళ్ళ ఇంట్లో ఎక్కువ వస్తుంటారు సారు. ఇది డోన్ ఒకటి సెంటర్ పాయింట్ కాబట్టి అట్లా హైదరాబాద్ పోతున్నా, ఇట్లా బెంగళూరు పోతున్నా సార్ కంపల్సరీగా డోన్లో కంపల్సరీగా కలిసి వెళ్తుంటారు.
వస్తారనమాట. హ్మ్.
అందుకు అదొక మాకు ఒక హ్యాపీ. సార్ని కలవటం ఎక్కువ సార్లు కలిసాము, చాలా సార్లు కలుస్తుంటాము, సార్తో మాట్లాడుతుంటాము, అన్ని సేవలు చేసుకుంటుంటాము.
ఓకే.
అదొక ఆనందం. ఎందుకో సార్ని చూస్తే కంపల్సరీగా సార్ని పోయి చూడాల్సిందే కదా. కర్నూలుకి వస్తున్నాడన్నా పోయి చూసేస్తాం అన్న వాళ్ళతో వెళ్ళి.
హ్మ్.
సారు సార్ అయితే మాత్రం చాలా, మా ఆయన ఇందాక చెప్పారు కదా, చాలా సారు ఒక మనిషి కాదు, ఒక శక్తి. ఆయన ఉండటం వల్ల ఈ భూమి మీద చాలా ప్రాణులు నిలబడుతున్నాయి, చాలామంది ఆత్మజ్ఞానం గురించి తెలుసుకుంటున్నారు. ఇలా చెప్పేవాళ్ళు అందు ఎవరు లేరు. అందుకు నువ్వు చాలా మంచి సొసైటీలో ఉన్నారు, నువ్వు నువ్వు తిరిగే వాళ్ళంతా చాలా బాగుంటారు. అందుకోసము మా ఇంట్లో కూడా ఫ్యాక్షన్ వాళ్ళు, వీళ్ళు కూడా చాలా పెద్ద ఫ్యామిలీ, ఆడవాళ్ళని అట్లా ఒంటరిగా బయటికి పంపించడం అట్లాంటివన్నీ ఎవరు ఎక్కడ చెయ్యరు.
హ్మ్.
కాకపోయినా నేను వెళ్తున్నాము అంటే ఒక రస్తా మంచిది ఉన్నప్పుడు అందరు ఫ్రీడమ్గా వదిలిపెట్టేశారు.
ఓకే.
దాని గురించి ఎవరు ఎక్కడ ఎప్పుడు నన్ను అబ్జెక్షన్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళ ర్యాలీలకు తిరగాలి అంటే అట్లా కనపడుతున్నామంటే వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు, కొంచెం ఫీలింగ్ వస్తుంది.
అవును.
కానీ ఆ ఫీలింగ్లు అవన్నీ వెళ్ళిపోయినాయి ఎక్కడైనా కూడా.
హ్మ్.
ఇంకా అసలు డోన్లో ర్యాలీలకు వెళ్ళాలంటే ఇంకా కొంచెం ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
అందరూ మీ బంధువులందరూ ఇక్కడే కదా.
లోకల్‌లో కలుస్తారు.
హ్మ్.
ఆమె ఏదో పట్టుపోయిందంట, ఏదో పట్టుకొని తిరుగుతుందంట, ర్యాలీలో తిరుగుతుందంట.
హ్మ్.
అవి అవన్నీ ఇంకా ఎప్పుడో వెళ్ళిపోయినాయి.
వదిలేశారు. హ్మ్.
ఇంకా దాని గురించి ఇంకా గొప్పగా ఉంటుంది ఉన్నాము మేము అనే ఒక నాకు కొంచెం అట్లా అనమాట అనిపించేది. మనమేమో మంచి రస్ ఇదిలో ఉన్నాము, మనం చెడు పనులు కాదు ఇది అని. నాకు ఎంతసేపు ఉన్నా నా వెనకాల తిరిగే వాళ్ళు తొందరగా నాన్ వెజ్ మానేయాలి, తొందరగా ప్యూర్ వెజిటేరియన్స్ కావాలి అనేది ఎక్కువ నాకు థాట్ ఉంటుంది. అలా చాలామంది మా బంధువులైనా నా దగ్గర ఉండే ఫ్రెండ్స్ అయినా చాలామంది మారినారు. వాళ్ళు ఇంకా ఇప్పుడైతే ఒక ఇద్దరు నాతో ఉన్నారు. వాళ్ళంతా ఒక పిరమిడ్ దాంట్లో లేరు కానీ మామూలుగా తిరుగుతుంటారు. ఆ అమ్మాయి అనుకోకుండా ఒక నలభై ఒక్క రోజు నేను నాన్ వెజ్ తినకూడదు అనుకున్నాను అంటుంది. వాళ్ళు ఫుల్ నాన్ వెజ్ తింటారు. వాళ్ళ వాళ్ళు అంటున్నారంట, నువ్వు ఆమె వెంట తిరుగుతున్నావు అందుకనే నాన్ వెజ్ మానేస్తున్నావు <laughs> అని. మనకైతే హ్యాపీనే, వాళ్ళు ఏమన్నా అనుకోని తెలీదు, మనకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అట్లా ఒకరు మానేస్తున్నారని.
అంతే. హ్మ్.
ఒక ఆమె మా ఇంటి దగ్గర రోజు పూలు కోసుకునికి వస్తుంది. నేను రోజు జంతువులని చంపకూడదు ఇవన్నీ రోజు పెడుతూ ఉంటాను. ఆమె పూలు కోసుకుంటా వచ్చి ఏమనిందంటే, అక్క నువ్వు ఇట్లాంటివి స్టేటస్లలో పెట్టొద్దక్క, మేము తినే వాళ్ళకి నువ్వు చాలా ఇబ్బంది పెడుతున్నావు అవి చదివి అనింది. అంటే లలిత మీ ఇంట్లోన ఎల్లుండి నుంచి మెడిటేషన్ క్లాస్ పెడుతున్నాము అని నా లోపల నుంచి వెంటనే వచ్చేసింది మేడం.
హ్మ్.
ఆమె కూడా అంటున్న క్షణమే ఆమె కూడా సరే అక్క పెడదాంలే అనింది.
హ్మ్.
ఆమె ఆ రోజు నుంచి ఫుల్ శాకాహారిగా అంత అంటే వన్ డేలోనే శాకాహారిగా మారిపోయింది మేడం. అంతగా అన్న ఆమె ఆమె రకరకాల వంటలు చేసి పెట్టి ఆమె అంతగా మారింది.
ఓకే.
వాళ్ళ ఇంట్లోనే తేవటం లేదు, వాళ్ళ భర్త మానేసినాడు అందరు. అంటే ఆమెది చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. అంత ఒక వన్ డేలోన ఒక మాటతో అంత మారింది అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే నీ మాటల్లో ఏదో పవర్ ఉందక్క, నువ్వు ఇలా తయారు చేసేసినావు మమ్మల్ని అంటుండ అంటుంటారు.
హ్మ్. ఓకే. <chuckles>
అది కూడా మనకు ఒక ఆనందమే. అంటే అదంతా మనం చేస్తున్నాము అని అనుకోకూడదు మేడం, మన వల్ల మన మాస్టర్స్ నడిపిస్తున్నారు అనుకుంటుంటాను నేనంతా.
అవును.
ఇద్దరు కూతుర్లు, ఇద్దరు బ్యాంక్ ఎంప్లాయీస్, ఒకరు ఎస్బీఐలో తెచ్చుకున్నారు, ఒకరు కేడీసీసీ కోఆపరేటివ్ బ్యాంక్లో తెచ్చుకున్నారు. ఇద్దరు కూడా ఆరు నెలల్లో జాబులు కొట్టినారు. త్రీ ఇయర్స్ ఉన్నా కూడా జాబులు తెచ్చుకోవట్లేదు. మా బంధువుల పిల్లలు కూడా ఉన్నారు. ఎందుకు తెచ్చుకున్నారు అనేది ఇప్పుడు వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది అనమాట.
ధ్యానం వల్ల.
ఇదైతే పక్కా అర్థమైంది. ఎస్బీఐలో జాబ్ వచ్చినాక మా పెద్దమ్మాయి, నేను ఎక్కడో ఇట్లనే మెడిటేషన్ క్లాసులకు వెళ్ వెళ్తుంటాం కదా మేడం, ఎగ్జామ్ రాసి వచ్చి అన్ని పెట్టా బేడా అన్ని సర్దుకొని ఇంటికి వచ్చేసింది. లేదమ్మా నాకు ఖచ్చితంగా ఎస్బీఐలో జాబ్ వచ్చేస్తుంది, నాకు ఇంక అవసరం లేదంటే వాళ్ళ నాన్న కోపం అయ్యి, లేదమ్మా ఎట్లా అనుకుంటావు నువ్వు అట్లా, ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళని మళ్ళీ పంపించేసినాడు.
హ్మ్.
కానీ అదే జాబ్ అదే వచ్చింది. అది కూడా ఎస్బీఐలో జాబ్ వస్తే ఎక్కడో అక్కడికి ఎక్కడెక్కడికో దూరం ఇస్తారు కదా మేడం.
హ్మ్.
కానీ ఆ అమ్మాయికి డోన్లోనే వేశారు.
ఓకే.
అది ఇంకా చాలామంది ఆశ్చర్యపోయినారు, ఎలా వచ్చింది ఎలా వచ్చింది.
హ్మ్.
మా ఆయన ఫుల్ రాజకీయ నాయకులు, అట్లా ఏమన్నా పలుకుబడి ఉపయోగించుకుంటారేమో అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ అవన్నీ అట్లా అనుకున్న వాళ్ళంతా ఈరోజు అట్లా జాబ్లోకి అదే బ్యాంక్ కోచింగ్కి వెళ్తున్నారు. ఇక్కడ రాజకీయాలు వర్తించవు, ఏం వర్తించవు, ఇది బ్యాంక్ జాబులు అంటే ఎవరితో పని ఉండదు, మన తెలివితేటలతోనే మనకు వస్తాయి అనేది ఒకటి కన్ఫర్మ్ చేసేసినారు మేడం. అదొక హ్యాపీ. అట్లా డోన్లోనే జాబు ఎలా వచ్చింది, ఎక్కడెక్కడికో వేసినారు. మా పిల్లల్ని చూడు అక్కడ వేసినారు ఇక్కడ వేసినారు అంటారు. రోజు ఇంటి ఫుడ్ తినుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఎయిట్ ఇయర్స్ ఉంది మేడం ఇక్కడే, ఒక్కటే చోట ఇన్ని ఇయర్స్ చేసిందంటే ఆషామాషికి కాదు చేసింది. మా అమ్మాయికి తర్వాత మ్యారేజ్ అవి ఇవి చూసుకొని అంతా అనుకున్న వాళ్ళు సేమ్ నాకు థాట్ ఏముండేది, సేమ్ ఎస్బీఐ జాబ్ చేసే అబ్బాయే కావాలని నేను ఒక చేసేసాను.
థాట్ రిలీజ్ చేశారు. హ్మ్.
మా ఇంట్లో మా ఆయన ఇప్పుడే పెళ్ళి వద్దు ఇప్పుడే పెళ్ళి వద్దు, అదే ఎస్బీఐలో చేసే సేమ్ బ్యాచ్ అబ్బాయి వాళ్ళ నాన్న వాళ్ళు ఫోన్ చేశారు.
ఓకే.
అది ఎనిమిది నెలలు పోస్ట్ పోన్ చేసినాడు మేడం మా వారు.
హ్మ్.
ఈ ఎందుకు ఒప్పిలేకోకుండాను నేను వాళ్ళు ఫోన్ చేస్తే దాన్ని పక్కకు తోసేసేటోడు, ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు.
హ్మ్.
నేను దాని మీదనే ఫోకస్ చేశాను మేడం. అట్లా నేను డైలీ మెడిటేషన్ చేశాను. అదే సంబంధం కావాలి, ఎస్ అదే జాబ్లో ఉన్న అబ్బాయి కావాలి అని అట్లా అని రోజు మెడిటేషన్ చేశాను. ఒకరోజు అనుకోకుండా మా వారు ఎనిమిది నెలల తర్వాత వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తే ఎందుకో కూల్గా వచ్చి ఇట్లా వాళ్ళు ఫోన్ చేశారు చూద్దామా అన్నారు.
హ్మ్.
అదే కదా చెప్పింది నేను, చూద్దామన్నా.
హ్మ్.
మరుసటి రోజే వచ్చినారు, మూడు రోజుల్లోనే పెళ్ళి ఖాయమైంది, అన్ని హ్యాపీగా పెళ్ళి జరిగిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఆ అబ్బాయి వచ్చేసి మా ఒక ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి మాకు దేవుడిచ్చిన వరంలా ఉన్నాం మేడం. చాలా అసలు ఇంకా నేను అంటే అత్త చాలా మెడిటేషన్ చేస్తారు, అత్తను చూసి నేర్చుకోవాలి ఇట్లా నా మీద చాలా ఫోకస్ చేస్తుంటాడు మేడం అబ్బాయి.
ఓకే.
చాలా మంచి అబ్బాయి. అది అన్నీ మనకి ధ్యానం వల్లే, అంటే మనం కోరుకుంటున్నాం అంతే. అంటే మనమేం పెద్ద పెద్దవి ఏవో కావాలనుకోవడం లే, మనకి ఏది కావాలో అంతవరకే లిమిట్గా ఉన్నాం అంతే. నాకు అదొకటి అనమాట.
సో ధ్యానం ద్వారా చక్కగా మీకు అన్ని జరుగుతూ ఉన్నాయి.
అయిపోయినాక
సో ఇవన్నీ ఎప్పుడైనా మీరు పత్రి సార్కి చెప్పారా?
చెప్పలేదు మేడం.
హ్మ్.
సార్ దగ్గర చాలా జనాలు ఉంటారు మేడం. సార్ని చూడడమే ఒక మా భాగ్యంగా భావిస్తాం, సార్ని తాకడమే ఒక భాగ్యంగా. సార్కి చెప్పే టైం మనం చెప్ మనసులో అనుకునేవి సార్కి అన్నీ తెలుస్తుంటాయి. నేను ఒకటి ఎక్కడ బాగా తెలుసుకున్నానంటే మేడం, సార్ని పోయి కలవాలి, సార్తో పోయి మాట్లాడాలి, ఇవన్నీ మనము అనుకోకూడదు అని ప్రమీల మేడం ఉంది కదా మేడం, సార్ది నందవరంలో జరుగుతుంది మేడం, గురు పౌర్ణమి జరుగుతుంది.
హ్మ్.
ఆ రోజు కొన్ని వేల మంది కలుస్తారు. ఆ రోజు మేమందరం ఒక చోట కూర్చున్నాం. ఆ ప్రమీల మేడం అంటే ఆమెకి ఎలా ఉంటుందంటే సార్తోన లోపల నుంచి లీనమైపోయి ఉంటుంది మేడం ఆమె. అంటే సార్ అక్కడ అంతమందిలో Dhone madam Pramila madam stage మీదకి రావాలి అని అక్కడి నుంచి ఎక్కడ స్టేజ్ మీద నుంచి అనౌన్స్ చేశాడే. నేను ఆ రోజు నుంచి అనుకున్నా మేడం, ఇవన్నీ సార్తో పోయి అవి చెప్పాలి ఇవి చెప్పాలి అని అనుకోకూడదు. చూడు ఆమె తపనని సారు ఎంత గమనించినాడో కొన్ని వేల మందిలో. నాకు ఆ రోజు నుండి సారు అంటే మనం ఇవన్నీ కాదు, సారు దృష్టికి మనం పోవాలి నిలబడాలనేది కాదు, సారు ఎక్కడున్నా కనిపెడతాడు, సార్కి అన్నీ తెలుస్తాయి. నాకు ఆ ప్రమీల మేడంది మాత్రం ఆ రోజు వేల మందిలో సారు ఊరు పేరు పేరుతో సహా పిలిచి స్టేజ్ మీదకి పిలిచి మాట్లాడించినాడు. అది చాలా గ్రేట్ అనిపించింది. సార్ అంతమందిలోన అలా సార్ అందరినీ గమనిస్తుంటాడు అనేది ఒకటి నేను అనుకున్నా. మనం ఏం మనసులో అనుకుంటున్నాం సార్కి అన్నీ తెలుస్తుంటాయి.
కరెక్ట్.
అవి నాకు బాగా నచ్చినాయి. మా ఇంట్లో మా పెద్దమ్మాయిని, అమ్మ నువ్వు చాలా మంచి సొసైటీలో ఉన్నావమ్మా, సార్ చేసేది చాలా కరెక్ట్, ఎక్కడ ఎవరు ఏ గురువులు ఇలా లేరు, నువ్వు ఎవరి గురించి వినొద్దు, సార్ చెప్పిన రస్తలోనే నడుచు అని మా పెద్దమ్మాయి బాగా చాలా బాగా సజెషన్ ఇస్తుంది మేడం. అమ్మాయి చాలా బాగా చెప్తుంది.
ఓకే.
మా చిన్నమ్మాయి తర్వాత మళ్ళీ మా చిన్నమ్మాయి ఎగ్జామ్స్ రాసి అవి ఇవి కొంచెం డిస్టర్బెన్స్గా ఉండింది. అదేది డిఎస్సి ఎగ్జామ్స్ రాసింది, వన్ పాయింట్ సెవెన్లో పోతే మనిషి అంతా కొంచెము ఇదైపోయింది మేడం, అమ్మాయి జాబ్ రాలేదని.
హ్మ్.
అది కూడా అంతే మేడం, ఒక టూ మంత్స్లోన అమ్మాయిని మార్చేసిన. అమ్మాయి ఎవరు చెప్పినా వినే అమ్మాయి కాదు.
హ్మ్.
మా పెద్దమ్మాయి వచ్చేసి, ఏమమ్మా నాకు చెప్పి చేసినట్లుగానే నువ్వు కూడా ఆ అమ్మాయికి కూడా చెప్పొచ్చు కదా, నన్ను బ్యాంక్ కోచింగ్ పంపించి జాబ్ తెప్పించినట్లు ఆమెకి ఎందుకు చెప్పలేకున్నా. ఒకటే మాటకి మా చిన్నమ్మాయి కూడా వినింది. ఆ అమ్మాయి కూడా సిక్స్ మంత్సే కోచింగ్ తీసుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయి కూడా ఆఫీసర్ పోస్ట్ కొట్టేసింది మేడం.
ఓకే.
నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. ఆ అమ్మాయికి కూడా అంతే, సిక్స్ ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది మ్యారేజ్ అయిపోయి. ఆ అమ్మాయికి కూడా సేమ్ బ్యాంక్ జాబ్ వద్దు ఈసారి, ఈ వీళ్ళ చూసి చూసి కొంచెం బ్యాంక్ జాబ్లు అంటే కొంచెం రిస్క్, ఈసారి కొంచెం చేంజ్ కావాలనుకున్నాను మేడం.
హ్మ్. హ్మ్.
అది కూడా
ఏం ఏం చేంజ్ కావాలనుకున్నారు?
కొంచెం వేరే పోస్ట్ ఉండాలి అనుకున్నాను, ఇరిగేషన్లో కానీ రెవెన్యూలో కానీ అనుకున్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఎందులో కావాలో కూడా డిసైడ్ చేసుకున్నారు.
అవును మేడం, అది నాకు తెలియకోకుండానే జరిగిపోతుంటాయి అట్లా.
హ్మ్. హ్మ్.
సేమ్ అలానే జరిగింది మేడం.
ఓకే.
నేను ఎవరికి ప్రపోజల్స్ చూపించను మా అమ్మాయిలో, నేను ఎంతసేపు ఉన్నా సెర్చ్ చేసుకుంటుండా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మా వారు తీసుకోరు, నేనే మొత్తం గైడ్, నేనే చూసుకుంటాను, నేనే చెప్తాను, నేను చెప్పిన మాటని వింటారు.
హ్మ్.
నాకు అది ఒక హ్యాపీ.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు నాకు ఆ విలువిస్తారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉంటాను మేడం.
చిన్నల్లుడిని కూడా ధ్యానం ద్వారా తెచ్చుకున్నారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోన చేస్తారు.
హ్మ్. ఓకే.
ఆ అమ్మాయి కూడా, అది కూడా కర్నూలులో. ఆ అమ్మాయికి చిన్న అమ్మాయికి వచ్చిన పోస్టు ఓన్లీ కర్నూలు డిస్టిక్లో మాత్రమే జాబ్ చేస్తుంది.
హ్మ్.
ఆ అమ్మాయి డిస్టిక్ దాటి పోవడానికి లేదు.
హ్మ్.
పెద్ద అమ్మాయి ఎస్బీఐలో చేస్తుంది కాబట్టి డిస్టిక్ దాటినా ఇంకొక తెలంగాణ అయినా కూడా వెళ్ళొచ్చు అమ్మాయి.
ఓకే.
ఈ అమ్మాయి వెళ్ళడానికి లేదు, ఓన్లీ డిస్టిక్. డిస్టిక్లో జాబు, ఈ గవర్నమెంట్ జాబు ఎలా వస్తుంది?
హ్మ్.
చాలా కష్టం. అందులో ఓసీల వాళ్ళు చాలా కష్టం.
హ్మ్.
ఎట్లా చేయాలి అని రోజు ఒక మ్యాట్రిమోన్లో జాయిన్ అయినా. రోజు సెర్చ్ చేస్తుంటాను మేడం నేను.
హ్మ్.
అవి ఇవి చూస్తాను, ఇవి సెట్ కావు, ఇది సెట్ కావు. లాస్ట్కి సాఫ్ట్వేర్ జాబ్ అబ్బాయిలను చూద్దాం అనుకున్నా. తర్వాత ఏమో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి, వద్దు. సడన్గా ఈ అబ్బాయి మేము చూ ఒక అబ్బాయిది ఫోటో చూశాను. ఆ అబ్బాయికి కొంచెం పట్టనెత్తింది, వద్దులేని డిలీట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాం. ఒక four four days five days తర్వాత మా బావ కొడుకు వచ్చింటే, ఈ జా ఈ సంబంధం చూసినాము, ఏమో వద్దనుకుంటున్నాము, ఆ పట్టెనెత్తింది ఏంటి అబ్బాయి, ఎందుకు వద్దనుకుంటావు పిన్నమ్మ, చాలా బాగున్నాడు అబ్బాయి, ఏమైంది పెళ్ళి అయినాక పట్టెనెత్తి వస్తుంది, అప్పుడు ఏం చేస్తాము అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే సరే అని వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మా ఇంటికి నలభై సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నోళ్ళంట. మాకు తెలీదు ఆ విషయం, మాకు తెలీదు.
ఓకే. హుహుహు.
మా పేరు చెప్తానే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా వన్ టూ త్రీ డేస్లోనే వాళ్ళు ఇంకా మీ సంబంధం మాకు కావాలి ఫిక్స్ చేసేసుకున్నారు.
ఓకే.
వాళ్ళు కూడా మాతో కట్నం అడగలేదు, ఏం అడగలేదు. ఒక మేము పెట్టిన కాడికి గోల్డ్ తీసుకున్నాం అంతే మేడం, మాకేమి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. చాలా బాగా నాకు ఇద్దరు కూతుర్ల వల్ల అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాము.
సో మరి ధ్యానం నేర్చుకున్నారు, శాకాహారి అయ్యారు, ధ్యాన ప్రచారం చేస్తున్నారు, కుటుంబం మొత్తాన్ని ధ్యాన కుటుంబం చేసుకున్నారు, ధ్యానం ద్వారానే సంకల్ప శక్తితో ఇద్దరు అల్లుళ్ళని కూడా తెచ్చుకున్నారు.
అవును మేడం.
సో ఫైనల్ గా మరి ఈ ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి గురించి మీరు ఏం చెప్తారు?
చేసుకున్నాం మేడం. అదే మేడం, తల్లి తల్లి తండ్రులు ఉన్నారు కదా మేడం, మా జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉన్నారు. మా నాన్న ఏమంటాడంటే, తల్లిదండ్రులని పిల్లలకి నేర్పియాల్సింది పోయి, నాకు అదొక ఏమో అనిపిస్తుంది మేడం మా నాన్న అన్నమాట, తల్లిదండ్రులే మీకు అన్ని రసాలు నేర్పించాల్సింది పోయి మీ నుంచి మేము నేర్చుకున్నామమ్మా అంటాడు అనమాట.
హ్మ్.
అంటే మా నాన్న వాళ్ళు కూడా ప్యూర్ శాకాహారులుగా మారిపోయి, నేనన్నా పిఎంసి ఛానల్ తక్కువ చూస్తాను మేడం, ఏదో పనుల మీద ఉండి. మా నాన్న వాళ్ళు ఇంకా సెల్ ఆన్ చేస్తే పిఎంసీనే, సెల్ ఆన్ చేస్తే పిఎంసీనే, టీవీ ఆన్ చేస్తే పిఎంసీనే.
హ్మ్.
అలా పల్లెటూరులోనే మేడం అసలు ఎంత మారిపోయినారు. ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది దాకా మేము అందరం కలిసి వెళ్ళి ఆ ఊర్లోన క్లాసులు పెట్టి వారం వారం క్లాసులు పెట్టి వచ్చేవాళ్ళం. అక్కడ ఒక వజ్రాల్లాగా ఒక ఎనిమిది మంది తయారయ్యారు.
హ్మ్.
అంటే వాళ్ళ కోసమే మనం అంత తిరిగినామేమో. వాళ్ళు ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఆ ఎనిమిది మంది చాలా హ్యాపీగా ఉన్నారు మేడం. నీ వల్ల ఇవన్నీ చూస్తున్నామమ్మా అని చెప్తుంటారు. ఇంకా ప్రేమిల మేడం వచ్చినా, సుజాత మేడం వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళ వాళ్ళు చాలా బాగా ఆప్యాయతతో పలకరిస్తే ఆ ఆనందమే చాలా ఇదిగా ఉంటుంది కదా మేడం. అక్కడ ఉన్న అక్కడికి వెళ్ళినప్పుడు మా నాన్న వాళ్ళు తల్లిదండ్రులు జన్మనిస్తారు.
కరెక్ట్. అవును.
మనకి ఏమీ జ్ఞానమే తెలియని విషయాన్ని ఒక బ్రహ్మర్షి పత్రీజీ సార్ మాత్రమే చెప్పగలిగినారు. ఆయన ద్వారానే ఇవన్నీ తెలుసుకోగలిగినాం. ఇంక అంతకంటే ఏముంది మేడం, అంటే ఒక రస్తా ఏర్పడింది అంటే సార్ వల్లనే. మనకి ఒక ఎంతసేపు ఉన్న తల్లిదండ్రులు పెంచింటారు, పెద్ద చేస్తారు, పెళ్ళిళ్ళు చేసేస్తారు అంతే. ఇవన్నీ మనకి మంచి జీవిత లక్ష్యము, జీవితంలో ఎలా తిరగాలి, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ సార్ నేర్పించిన చాలా నేనైతే రోజు చాలా ఇదిగా ఆలోచిస్తాను. ఇట్లా ఒక మనిషి జీవితాలని మార్చినారంటే నాకు ఎంతసేపు ఉన్నా అదే మేడం, మనుషులు ఎలా ఉండాలి అంటే జ్ఞానం తెలుసుకోవాలి. తెలుసుకున్నాక వాళ్ళ లైఫే మారిపోతుంది. ఇక్కడ డబ్బు కాదు, డబ్బుతో సమస్యలు కాదు, లైఫ్ మారిందంటే వాళ్ళు పీస్ఫుల్గా తయారవుతారు అనేది ఒకటి నాకు. వాళ్ళు ఎవరైనా బాధలోనూ అనారోగ్యంతోనూ ఉన్నారంటే అయ్యో వాళ్ళకి పోయి ధ్యానం చెప్పాలి, వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చాలి అనేది ఎక్కువ తపన నాకు. నేను ఎక్కువ క్లాసులకు పోయి చెప్పేంత లేదు. నేను ఎంతసేపు ఉన్నా ప్రమీల మేడం ఉంది, ఆమెకు అందజేస్తాను నేను విషయం అంతా. పలానా చోట పోయి క్లాస్ చెప్పు, వాళ్ళకి ఇలా తెలియజేయి అంటే ఆమె ఆ డ్యూటీ బాగా తీసుకుంటుంది మేడం. ఆమెకి చాలా కృతజ్ఞతలు మేడం మేడానికి చాలా. అంటే ఇప్పుడు అందరం కూడా మేము ఎక్కడున్నా ఏంటి అక్కడ క్లాసులు చెప్దాము వెళ్దాము అని అంటుంటారు. కొంచెం పిల్లలకి పెళ్ళిళ్ళు అవి ఇవి అయ్యేసరికల్లా కొంచెం బిజీగా అయిపోతుంటాము, డిలే అవుతూ ఉంది ఈ మధ్య. ఆహా అట్లా డిలే కాకూడదు, మన పని మనం చేయాలి, మన వర్క్ మనం చేయాలి. మళ్ళీ మళ్ళీ ఒక రస్తలో మనము ట్రాక్ మీద నుండి పక్కకు వచ్చేస్తే మళ్ళీ బ్యాలెన్స్ తప్పిపోతే మళ్ళీ చాలా ఇబ్బ మన ఆలోచనలన్నీ వేరైపోతాయి. ఎప్పటికొకటే రస్తలో ఉండాలి అని అనిపిస్తుంటుంది. సార్ వల్ల మాత్రము చాలా చాలా లైఫ్ చేంజ్ చాలా చేసుకున్నాం.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా మీ ధ్యాన అనుభవాలు, మీ శాకాహార ప్రయాణము, మీ ధ్యాన కుటుంబం ఎలా అయింది, పత్రి సార్ గురించి ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Okay madam, thank you madam. Okay.
So విన్నారు కదండి, గురువందనం అనే ఈ కార్యక్రమం ద్వారా ఎంతో అద్భుతమైన విషయాలు మనం తెలుసుకున్నాము. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.